దృష్టి దోషము అనేది గనక ఉండి ఉంటే ఎక్కువ మంది సఫర్ అవుతుంటారు. కానీ వరుసగా ఒక ఐదు రోజుల పాటు ఇప్పుడు నేను తెలియజేసే విధంగా ఈ చిన్న పరిహారం ఆచరించండి చాలు. మీరు కొన్ని కర్పూరం బిళ్ళలు అనేవి తీసుకొని అందులో ఐదు మిరియాలు వేయండి. ఐదు కర్పూరం బిళ్ళలు, అలాగే ఐదు మిరియాలు, ఐదు మిరియాలని దంచండి. కర్పూరం కూడా దంచండి, పౌడర్ చేయండి. అలాగే ఐదు మిరియాలు దంచండి. దంచి ఆ పౌడర్ని కూడా ఆ కర్పూరం పౌడర్లో వేసి ఆ మిశ్రమాన్ని మీరు వెలిగించండి. వెలిగించి మొత్తం కూడా చూపించండి. ఆ ఇల్లు, రూమ్స్, పూజ గది మొత్తం కూడా చూపిస్తే ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగుపడే అవకాశం ఉంటుంది. అలాగే నేను ఈ నెల మార్చి నెల పదహారవ తారీఖు ఆదివారం వైజాగ్లో అందుబాటులో ఉంటాను. పదిహేడవ తారీఖు సోమవారం రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. పద్దెనిమిదవ తారీఖు మంగళవారం విజయవాడలో అందుబాటులో ఉంటాను. నెక్స్ట్ మంత్ అంటే వచ్చే నెల ఏప్రిల్ నెలలో పదమూడవ తారీఖున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను అన్న ఆదివారం రోజు. ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు నాన్న. ఎటువంటి సమస్యకైనా అమ్మవారి వల్ల చక్కని పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది.